ఏలూరు నగరంలోని కరణంవారి వీధిలో వేంచేస్తున్న శ్రీ దాసాంజనేయ స్వామివారి దేవాలయంలో హనుమత్ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అభయాంజనేయ స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేశారు. వందలాది మంది భక్తులు ఆలయాన్ని సందర్శించి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రముఖులు శేషపల్లి సోమేశ్వరరావు మాట్లాడుతూ వంద సంవత్సరాల పైగా చరిత్ర కలిగిన శ్రీ దాసాంజనేయ స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు విశ్వసిస్తున్నారని చెప్పారు. శ్రీరామనవమి, హనుమత్ జయంతి కార్యక్రమాలను ప్రతి ఏడాది అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని అన్నారు. అనంతరం గత కొన్ని సంవత్సరాల నుంచి ఆలయానికి విద్యుత్ దీపాల అలంకరణ చేస్తున్న చవలవరపు ప్రభును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు టి చంద్రావతి, కార్యదర్శి పి వెంకటరమణ, కోశాధికారి శేషపల్లి అంజలి కుమారి, ఆలయ అర్చకులు సిహెచ్ కనకలింగేశ్వర్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన.
మేడం మేడం పాప.
ఎన్నో సంవత్సరాలుగా ఈ స్వామివారి ఇది డెకరేషన్ చేస్తున్నాం.
ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం చేస్తున్నాం.
డివిజన్ కర్ణంవారి వీధి చివరనున్న శ్రీ దాసాంజనేయ స్వామి గుడి. ఈ గుడి సుమారుగా దీనికి ఈ గుడికి వంద సంవత్సరాల చరిత్ర కలవు. ఇక్కడ భక్తులు కూడా చాలామంది పురాతనంగా ఉన్న శ్రీ దాసాంజనేయ స్వామి గురించి వస్తుంటారు, వారి కోరికలు వెళ్ళబుచ్చుకుంటుంటారు, తీరుతున్నాయని కూడా వాళ్ళు చెప్పడం మాకు జరిగినది. కావున ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతి ఎంతో ఘనంగా చేసుకుంటుంటాం. కానీ ఈ సంవత్సరం మాత్రం ఎలక్షన్ కోడ్ దృష్ట్యా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టిన దాని మీద అన్నదాన కార్యక్రమము మేము ఈ సంవత్సరం పెట్టలేకపోయాము, అందుకు చింతిస్తున్నాము. కాబట్టి ఈ దాసాంజనేయ స్వామి గుడిని ప్రజలందరూ ఏకముక్తంగా భక్తులు విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొంది స్వామి కృపకు కటాక్షులై ఉండాలని కోరుతున్నాం.
ఆగండి, ఆగండి.
ఈరోజు చాలా పరమ పవిత్రమైన రోజు. ఎన్నో సంవత్సరాలు మాత్రం ఈ సంవత్సరము హనుమత్ జయంతి వచ్చింది. యాభై మంది భక్తులు, మా కమిటీ సభ్యులు ఎంతో భక్తిభావంతో స్వామివారికి చేస్తున్నారు. ఈ స్వామివారి సేవ ఎల్లకాలంగా ఉండాలని ఆ దాసాంజనేయ స్వామివారు ప్రజలందరినీ కాపాడి రక్షిస్తూ వారి కోరిక నెరవేర్చవలసిందిగా కోరుతుంది.
శనివారం పడింది ఏదో విశిష్టంగా ఉన్నారు మీరు చెప్పారు.
అదే చెప్పాను, అదే శనివారం ఎన్నో సంవత్సరాలకు మాత్రం శనివారం ఈ సంవత్సరము శనివారం పడింది.
కలరు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.